యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఎదుర్కొనే పరిస్థితిలో, నీకు ఎదురయ్యే ఇబ్బందుల్లో నువ్వు ఎవరిని ఆశ్రయముగా ఉంటున్నావు? ఎవరి యందు నీవు నమ్మిక ఉంచుతున్నావు? దేవుడి యందు నువ్వు నమ్మిక ఉంచుతున్నావా? దేవుడి యందు నమ్మిక ఉంచితే దేవుడు నీ పట్ల చెప్తున్నాడు, ధన్యుడు అని చెప్తున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డ, యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వు దేవుడిని నమ్మినట్లయితే నీ పరిస్థితి ఏదైనా కానీ, నీకేం చేయాలో అర్థం కాకపోయినా కానీ, నీ వ్యాపారంలో అయి ఉండొచ్చు, నీ చదువులో అయి ఉండొచ్చు, నీ ఉద్యోగంలో అయి ఉండొచ్చు, ఏ స్థితిలో నువ్వు ఉన్నా కానీ, ఒక కుటుంబంలో ఉన్న వ్యక్తి నీవేమో, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి నీదేమో. నా ప్రియ దేవుని బిడ్డ, ఏమీ అర్థం కాని పరిస్థితి నీదేమో, కానీ నీవు దేవుని యందు విశ్వాసం ఉంచగలుగుతున్నావా? దేవుని యందు నమ్మిక ఉంచగలుగుతున్నావా? నీ అర్థం కాని స్థితిలో నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే నీవు ధన్యుడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నా ప్రియ దేవుని బిడ్డ, దేవుడి యందు నువ్వు నమ్మిక ఉంచు. దేవుడే నీ యెహోవా నీకు ఆశ్రయముగా ఉంటాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. యెహోవా వానికి ఆశ్రయముగా ఉంటాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. నా ప్రియ దేవుని బిడ్డ, కనుక ఏ పరిస్థితులు అయితే నువ్వు నమ్మిక ఉంచావో దేవుడు నిన్ను విడిచిపెట్టడు కనుక, దేవుడు నీకు తోడై ఉండి దేవుడిని అందులోంచి విడిపిస్తాడు కనుక భయపడక దేవుడు సహాయాన్ని కోరు. దేవుడు ఖచ్చితంగా నిన్ను విడిపిస్తాడు. దేవుడు నిన్ను ముందుకు నడిపిస్తాడు. దేవుడు నీకు తోడై ఉండి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆమేన్.